ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని. ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని. ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. టిఆర్పి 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 టిఆర్పి. ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ ప్రీమియంపై GST.
L I C, D F A, D F A, D F A, insurance ప్రీమియంపై వెంటనే జీఎస్టీని వెంటనే D F A, D F A, D F A.
జిఎస్టీని వెంటనే, జీఎస్టీని వెంటనే, ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని వెంటనే.
ఇన్సూరెన్స్ పాలసీపై వెంటనే జీఎస్టీని, ఇన్సూరెన్స్ పాలసీపై వెంటనే జీఎస్టీని, ఇన్సూరెన్స్ పాలసీపై జీఎస్టీని, ఇన్సూరెన్స్ పాలసీపై జీఎస్టీని. D F A, D F A, D F A, D F A, D F A.
ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. టిఆర్పి, టిఆర్పి, టిఆర్పి. ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని, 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 ఇన్సూరెన్స్ ప్రీమియంపై జీఎస్టీని. ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత. టిఆర్పి, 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 టిఆర్పి.
జిందాబాద్ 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 జిందాబాద్. GST GST వెంటనే, GST వెంటనే, GST వెంటనే, GST వెంటనే, GST వెంటనే.
కూడా శుభోదయం. భారతదేశంలో GST ప్రీమియం అనేది రావడం కొంతవరకు శుభసూచకమే, కానీ LIC ప్రీమియం పైన GST రుద్దడం అనేది చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే వ్యాపారంలో రెండు రకాల వస్తువులు ఉంటాయి. ఒకటి కనబడే వస్తువు, ఇంకోటి కనబడని వస్తువు. Tangible goods, non intangible goods అంటారు. అంటే కనబడే వస్తువు మీద అమ్మినప్పుడు దాని మీద ట్యాక్స్, కానీ LIC వ్యాపారం అనేది కనపడని వస్తువు. అది ఒక మాటను మేము మంచినాడు పేపర్ ఓన్లీ మాట నమ్ముతున్నాం కాబట్టి ఈ కనబడని వస్తువు మీద సర్వీస్ ట్యాక్స్ చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇది అసలే నోట్ల రద్దుతోటి పాలసీలు చేయలేక కస్టమర్లు, ఏజెంట్లు చాలా బాధపడుతున్నారు డబ్బు నోట్ల రద్దు వల్ల. దాని తర్వాత GST ట్యాక్స్ వచ్చి పడేసరికి ఇంకా వచ్చే కాలంలో LIC పాలసీ చేయించడం చాలా కష్టమవుతుంది. కాబట్టి ప్రభుత్వం వారు దీనిని దృష్టిలో పెట్టుకొని ఇన్సూరెన్స్ ప్రీమియం పైన ఈ GST ఏదైతే ఉందో ఈ పద్దెనిమిది శాతాన్ని రద్దు చేయవలసిందిగా అందరి తరఫున నేను కూడా నేను కోరుతున్నాను. అలాగే మా ఏజెంట్లు వాళ్ళందరూ కూడా ఈ సందర్భంగా వాళ్ళకి శుభాకాంక్షలు తెలుపుతున్నాను, సంఘీభావం తెలుపుతున్నాను నేను. కాబట్టి ఫ్రెండ్స్, ఇదే ఐక్యతతోటి రానున్న రోజుల్లో కూడా మన పాలసీదారులు కానీ మన సంస్థ కానీ కానీ ముప్పు జరిగితే ఏకతాటిపై ముక్త కంఠంతో ఎదుర్కోవాలని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకుంటాను.
ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత, ఏజెంట్ల ఐక్యత.
ఈనాటి సమావేశానికి GSTకి నిరసనగా మనము జరుపుతున్నటువంటి సమయ సమావేశానికి వచ్చినటువంటి నా తోటి ఏజెంట్లకు మరియు ఆఫీస్ సిబ్బందికి మరియు బిఎం గారికి మరియు మా పత్రికా ప్రముఖులకు శుభాభివందనములు, మీడియా మిత్రులకు శుభాభివందనములు. ముఖ్యంగా తెలుసుకోవాల్సిన GST అంటే ఏంటంటే గూడ్ సర్వీస్ ట్యాక్స్. ఇది మనది గూడ్స్ అనేది కాదు, మనకి ఏముంది డబ్బుల రూపంగా చేతుల మార్పిడితోటి మనం ఈరోజు గవర్నమెంట్లో ఒక రెండు సంవత్సరాలు గవర్నమెంట్ దగ్గర ఎక్కువ రూపాయలు లేకున్నా కూడా సాధారణ డబ్బు మన మన దగ్గర ఉంది. మనతోటే గవర్నమెంట్ ఎంతో ఆదాయం పొందుతుంది. మరి అటువంటిది ఈరోజు మన మీద ఎయిటీన్ అంటే కొన్ని పాలసీలకు త్రీ పాయింట్ ఫైవ్, కొన్ని పాలసీలకు దాన్ని ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ చేస్తారట, కొన్ని పాలసీలకు ఫోర్టీన్ పర్సెంట్ ఉంది దాన్ని ఎయిటీన్ పర్సెంట్ చేస్తారట. ఈ రకంగా పాలసీదారుల మీద పద్దెనిమిది శాతం సర్వీస్ ట్యాక్స్ వేసేదాన్ని మేము వీటిని చావుపై వేసే సర్వీస్ ట్యాక్స్గా భావిస్తున్నాం. చావుపై వేసే సర్వీస్ ట్యాక్స్ ఇది బాగా బాధాకరమైన విషయం. మా పాలసీదారులకు ఎవరికి కూడా ఇబ్బంది అవుతుందన్న ఉద్దేశం కొద్దీ మేము ఆల్ ఇండియా లెవెల్లో కాల్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ఈరోజు కోరుట్ల ఆఫీస్ ముందు మేము పిలిపియంగానే మా వచ్చినటువంటి మా ఏజెంట్ మిత్రులకు మరియు పిఎం గారికి మరియు మా తోటి సీనియర్ ఏజెంట్లకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఇదే విధంగా రేపు రాబోయే కాలంగా ఎలాంటి ఇబ్బంది జరిగినా, ఎలాంటి కాల్ ఇచ్చినా దయచేసి ఈ ఈ సంఖ్య అనేది సరైన సంఖ్య కాదు. నేను ఎక్స్పెక్ట్ చేసింది ఒక డెబ్బై ఎనిమిది మంది వస్తామనుకున్నాం, అయినా తక్కువ వచ్చింది. అది మనం ఈ రకంగా మనం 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 ప్రతిదాని ఇంకా రాబోయే కాలంలో ఆల్ ఇండియా లెవెల్లో కానీ డివిజన్ లీడర్స్ కానీ మనకు రకరకాల విధంగా కాల్ ఇచ్చే అవకాశం ఉంది. దానికి అనుగుణంగా మనము రేపు ఢిల్లీకైనా పోయే అవసరం ఉంటుంది, డివిజన్ ఆఫీస్కైనా పోయే అవసరం ఉంటుంది. ప్రతిదానికి మనం ముందు ఉండాలా. దయచేసి మనము దీనికి ప్రతి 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 ఒక్క మన పాలసీదారుని కూడా మనం ఈరోజు చేసింది మనం పాలసీదారులకు నష్టంగా కూడా చేస్తున్నారని వారికి కూడా వివరించాలా. మనం కూడా ఇంకా ముందుకు వెళ్ళాలని ఈనాటి తెలుపుకుంటూ ఈనాటి.